భక్తుడైపోయాడు. తన కన్నే ఇచ్చేశాడు, కన్నప్ప అని పేరు సంపాదించుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పాలి ఇప్పుడు ఆ భక్తి? భగవంతుని యొక్క అనుగ్రహం. అందుకే నాయనార్ల కథలు, ఆళ్వార్ల కథలు భక్తితో నిండిపోయి ఉంటాయి. ఒక్కొక్కసారి ఈశ్వరానుగ్రహం వర్షిస్తుంది. వర్షిస్తే పరమభక్తుడైపోతాడు. నాలుగవది గత జన్మల యందు చేసిన సాధన. మీరు చూడండి, కొంతమంది బాల్యంలోనే విశేషమైనటువంటి భక్తిని పొంది ఉంటారు. నేను ఒక చోట ఒక ఇంట్లో ఒక విషయం చూశాను. ఒక ఆయన బొద్దింకలన్నీ కొట్టి కాగితంలో వేసి బయటికి పట్టుకెడుతున్నాడు, పడేద్దామని. మనవడు అన్నాడు తాతగారితోటి, ఒక్క బొద్దింకని బతికించగలరా తాతగారు అన్నాడు. అంటే తాతగారు అన్నాడు, చచ్చిపోయిన వాటిని బతికించడం ఏమిట్రా అన్నాడు. అన్నిటినీ చంపగలిగారు కానీ ఒక్కదాన్ని బతికించలేనప్పుడు ఇన్నిటిని చంపే అధికారం మీకు ఎక్కడిది అన్నాడు. పట్టుకుని బయటపడేయచ్చుగా, చంపేయడం ఎందుకు అన్నాడు. నేను చాలా తెల్లబోయాను. తాతగారికి రాని పరిణితి ఆ పిల్లవాడికి వచ్చింది అంటే ఏమనుకోవలసి ఉంటుంది? అది ప్రహ్లాదుడి భక్తి. గత జన్మలలో చేసుకున్నటువంటి సాధన అనుకోకుండా మంచి మంచి గ్రంథాల వైపుకి, పెద్దల వైపుకి, భగవంతుడి వైపుకి చిన్నతనం నుంచి నడిపించేస్తుంది. ఈ నాలుగే భక్తికి సాధనములు. భక్తి లేకపోతే ఏమవుతుంది అని మీరు నన్ను అడగచ్చు. భక్తి లేనివాడు భక్తి ఉన్నవాడు కూడా భోగానుభవమునందు తేడా ఏముండదు, ఒక్కలాగే అనుభవిస్తారు. భక్తి ఉన్నవాడికి భక్తి లేనివాడికి మీరు భగవత్ ప్రసాదం అని పులిహార చక్ర పొంగలి పెట్టారనుకోండి, భక్తితో ఉన్నవాడు పులిహార చక్ర పొంగలి తిని ఆనందం అనుభవించడానికి, భక్తి లేనివాడు పులిహార చక్ర పొంగలి తిని అనుభవించడానికి తేడా ఏమీ ఉండదు. సుఖం వరకు రెండిటి ఎందు ఒకటే. పుల్లగా ఉంటే ఇద్దరికి పుల్లగానే ఉందని చెప్తారు, కారంగా ఉంటే ఇద్దరు కారంగా ఉందంటారు. కానీ ఆయనకి ఈయనకి తేడా ఎక్కడ వస్తుందో నేను చెప్తాను చూడండి. ఈయన అంటాడు, అది పరమేశ్వరుడికి నివేదన చేశారు, భగవంతుడే తిని కారం అనలేదు, ఆయన ప్రసాదం నాకు కారం ఎందుకు అవుతుంది, అందుకు రుచి చెప్పను, ప్రసాదానికి రుచి లేదు, అది ఈశ్వరోచ్ఛిష్టం, నా తండ్రి అనుగ్రహం అని తింటాడు. ఇంకొక ఆయనకి ప్రసాదం కాదు కావలసింది, రుచి కావాలి. అందుకని ఆయన ప్రసాదం చూడడు, రుచులు చూస్తాడు దాంట్లో. ఇప్పుడు భక్తి అన్నది మానసికమైన భావన, అందుకే దొరకదు. ఈయన భక్తుడా కాడా, మీకేం బయటికి అలంకారాలు ఏం ఉండవు. ఈయన భక్తుడు అని చెప్పడానికి అలంకారముల చేత సాధ్యము కాదు. రుద్రాక్షమాల వేసుకున్న వాళ్ళందరూ భక్తులే అని నిర్ధారించడం సాధ్యమయ్యే విషయం కాదు. భక్తి యథార్థమునకు ఎక్కడుంటుంది అంటే తైలపాత్ర పైకెత్తి పట్టుకుని పోస్తే అలా ధార వచ్చి కింది పాత్రలో పడినట్టుగా ఏది చేస్తున్నా భగవంతుణ్ణి తలుచుకుని రమించిపోయే హృదయం ఉన్నవాడెవడో వాడు భక్తుడు. ఆ భావన పరిపుష్టి దేని వలన వస్తుంది? ఎందుకంత పొంగిపోతూ ఉంటాడు అంటే అదొక్కటే కారణంగా మంచి పనులు చేస్తాడు, అదొక్కటే కారణంగా చెడు పనులు విడిచిపెట్టేస్తాడు. మీరు కొంచెం జాగ్రత్తగా నేను చెప్పిన మాట పట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మా నాన్నగారు ఇష్టపడరండి అని చేయడు ఒక ఆయన. మా నాన్నగారు ఇష్టపడని పని చెయ్యనండి అన్నాడు. వాళ్ళ నాన్నగారు చాలా మంచివాడు, మంచి సద్గుణములు ఉన్నవాడు. ఇప్పుడు ఆ కొడుకు పాడవుతాడా? తండ్రికి ఇష్టం లేని పని కొడుకు ఏదీ చెయ్యడు. తండ్రికి ఏది ఇష్టం? శాస్త్రవిహితమైన పని. తండ్రికి ఏది ఇష్టం కాదు? శాస్త్ర విరుద్ధమైన పని. ఇప్పుడు కొడుకు ఏది చెయ్యడు? శాస్త్ర విరుద్ధమైన పని చెయ్యడు, తండ్రి ఒప్పుకోడు కాబట్టి. కొడుకు ఏది చేస్తాడు? శాస్త్రవిహితమైన పని చేస్తాడు. ఎందుకు చేస్తాడు? తండ్రికి అది ఇష్టం కాబట్టి. భక్తుడన్న మాటకు అర్థం ఏమిటి? భగవంతుడు ఎలా బ్రతకద్దన్నాడో అలా బ్రతకడు, భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో అలా బ్రతుకుతాడు, అంతే. ఎందుకు బ్రతుకుతాడు? భగవంతుడు ఉన్నాడని నమ్మి ఉన్నాడు. ఏదో ఎందుకైనా మంచిదని నాలుగు అగరత్తులు తిప్పేటటువంటి వాడు భక్తుడని చెప్పడం కష్టం, భక్తి కోసం ప్రయత్నిస్తున్నవాడని చెప్పడం తేలిక. అందుకే భక్తి అంటే ఒక పావు గంట గుర్తొచ్చి 23 గంటలు గుర్తురానిది కాదు, ఎప్పుడూ జ్ఞాపకంలోనే ఉంటుంది. ఏ పని చేస్తున్నా తను ఆలోచించేది ఏది అంటే భగవంతుడి గురించే. ఎందుకో తెలుసా? చాలామంది భగవంతుడి గురించి ఆలోచించడం అంటే అంటారు, అలా ఎలా కుదురుతుందండి, ఉద్యోగాలు చేయొద్దా, ఊళ్ళో వెళ్ళొద్దా అంటారు. భగవంతుడి గురించి ఆలోచించడానికి, నీ పని నువ్వు చేసుకోవడానికి అభ్యంతరాలు ఏమి ఉండవు. ఎందుకుండవు? నీ ఉద్యోగానికి నువ్వు వెళ్ళి కూర్చుని ఇది ఈశ్వరుడు నా బతుకు గట్టెక్కించుకోవడానికి, కడుపు పోషించుకోవడానికి ఈశ్వరుడిచ్చిన మార్గం అనుకుని నువ్వు అందులో కూర్చుని ఎలా సంపాదించాలో అలాగే సంపాదించి జీతం తెచ్చుకుంటే భగవంతుణ్ణి నమ్మి నువ్వు బతుకుతున్నావు. ఇప్పుడు ఏమిటి అభ్యంతరం? ఏమీ అభ్యంతరం లేదు. కాబట్టి భక్తి అన్నది ఏర్పడడానికి ప్రధానమైన కారణము ఎక్కడొస్తుంది అంటే ఈ దశావతారముల నుండి వస్తుంది. అందుకు వింటారు దశావతారాలు. ఆ భక్తి లేకపోతే జన్మ పాడైపోతుంది. ఒకసారి మనుష్య జన్మ నుంచి కానీ జారిపోయాడు అనుకోండి, ఇక మళ్ళీ మనుష్య జన్మ ఎప్పుడు వస్తుంది అని అడిగారు అనుకోండి, చెప్పలేరు ఎవరు. కొన్ని కోట్ల జన్మలు పట్టచ్చు. ఈ జన్మలో పండించుకోలేకపోయావు, కొన్ని కోట్ల జన్మల తర్వాత మళ్ళీ మనుష్య జన్మ వస్తుంది. వస్తే మాత్రం ఎన్నాళ్ళు ఉంటుంది? నమ్మకం లేదు. పోనీ ఉందో 70 ఏళ్ళు, 20 ఏళ్ళు ఏమీ తెలియదు. ఆ పైన 60 ఏళ్ల తర్వాత పట్టుతో ఉంటుందని నమ్మకం లేదు. ఈ మధ్యలో బలమైన సంసారం ఉంది. మళ్ళీ నీకు గురువు దొరుకుతాడా? శాస్త్రం దొరుకుతుందా? ఇప్పుడు ఉద్ధరించలేదు, అప్పుడు ఉద్ధరిస్తావా? ఇప్పుడున్న తోటు ఉద్ధరించుకోలేకపోయావా? అందుకని దశావతారములను వినడానికి ప్రధాన కారణం ఏమి అంటే, ఏ భక్తి జారిపోతే మళ్ళీ కోట్ల జన్మలు వెళ్ళిపోతావో దాని నుంచి రక్షించుకుంటారు.
ఒక్కటి మీరు జ్ఞాపకం పెట్టుకోండి, నా మాట కొంచెం కఠినంగా మీకు అనిపించచ్చు. కట్టిన మేడ 600 ఏళ్ళు 700 ఏళ్ళు కూడా ఉండొచ్చు. ఒక మేడతో పోలిస్తే, ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక ఇత్తడి గిన్నెతో పోలిస్తే, ఒక ఇంట్లో వండుకునేటటువంటి బూర్లు మూకుడితో పోలిస్తే ఒక వ్యక్తి యొక్క జీవితం ఎందుకో పనికిరాదు. మా ఇంట్లోనే ఉండేది ఒక బూర్లు వండే మూకుడు. ఆ బూర్ల మూకుట్లో ఒకానొకప్పుడు మా ముత్తాతగారు శరీరం విడిచిపెట్టినప్పుడు గారెలు వండారు. ఆ తర్వాత మా తాతగారు శరీరం విడిచిపెట్టినప్పుడు అందులో గారెలు వండారు. చాలా పెద్ద మూకుడు ఒకటి ఉండేది, ఇంతంత చెవులతోటి. మా నాన్నగారు విడిచిపెట్టినప్పుడు గారెలు వండారు. అంతమంది వెళ్ళిపోయారు. ఆ మూకుడు అలా ఉంది. ఆ మూకుడుకున్న పాటి ఆయుర్దాయం మనకి లేదు. కానీ ఈ ఉన్న ఆయుర్దాయంలో ఈశ్వరుడు ఒక్కడిని విడిచిపెట్టి మిగిలిన ఎన్ని పట్టుకున్నా కోట్ల జన్మలు కిందకు పోతావు, ఇక మళ్ళీ రావు మనుష్య జన్మలోకి. ఎన్నిటిని చూడటల్లా పిపీలికాది పర్యంతంలో పంది పిల్లల్ని కుక్కలు వెంటబడి వేటాడేస్తుంటాయి, ఎత్తుకుపోతుంటాయి. ఎంత భయంకరంగా ఉంటుందో జీవితం. కానీ శాస్త్ర పరిశీలనకి భగవద్భక్తితో ఉండడానికి యోగ్యమైనటువంటి మనుష్య జన్మ ఒక్కసారి జారిపోయిందా ఇక మళ్ళీ వస్తుందని నమ్మకం లేదు. ఈలోగా ఎన్ని కోట్ల జన్మలు వెనక్కెడతావు? అన్నిటికన్నా ప్రధానమైనది ఏది అంటే భక్తే. భక్తితో ఉండడానికి నువ్వేం విడిచిపెట్టేయాలి? ఏమీ విడిచిపెట్టేయక్కర్లేదు. చాలామంది బట్ట రంగు మార్చేసుకుని ఏదో కొత్త రంగు బట్టలు వేసుకుని తిరగాలేమో అని బెంగెట్టుకుంటుంటారు. అలా ఏం అక్కర్లేదు. అసలు తరించిన వాళ్ళల్లో చాలామంది గృహస్థులే. ఋషులు గృహస్థులు గారు సంసారాలతో లేరు వాళ్ళు. ధర్మము అని ఒక మాట, భగవంతుడు ఎలా చెప్పాడో అలా బ్రతికితే వాడు ఉన్నాడు, నేను ఆయనకి లెక్క చెప్పుకోవలసి ఉంటుంది, ఎవడు పడతాడు ఈ గొడవంతా అనుకుంటే చాలు. భాగవతంలో ఈ విషయాన్ని చెప్తున్నాడు పరీక్షిత్ మహారాజు గారు. చిత్రం ఏంటంటే భాగవతంలో ఈ దశావతారాలు చెప్పినప్పుడు మొదటి అవతారం మత్స్యావతారం కాబట్టి నేను మొట్టమొదట ప్రథమ స్కంధంలో దీన్ని చెప్తానండి అని ఏం చెప్పరు, ఎక్కడో తీసుకెళ్ళి చెప్తారు. నాకు జ్ఞాపకం ఉంటే బహుశా అష్టమ స్కంధంలోనో నవమ స్కంధంలోనో చెప్పారు మత్స్యావతార ఘట్టాన్ని. ఆ మత్స్యావతార ఘట్టం చెప్పేటప్పుడు శుకబ్రహ్మ చెప్తున్నాడు, పరీక్షిత్తు వింటున్నాడు. వినేటటువంటి వాడికి కొన్ని లక్షణాలు, చెప్పేటటువంటి వాడికి కొన్ని లక్షణాలు ఉండాలి. వినేవాడికి అయ్యో ఇది జారిపోతే మనకి మళ్ళీ చెప్పేవాడెవడరా అన్న ఆర్తితో వినేవాడు ఒక్కడు చాలు. వాడి కోసం చెప్పారు భాగవతం.
ఆ పరీక్షిత్తు వింటూ అన్నాడు, చాప అనేటటువంటి జీవి చాలా గొప్పదేం కాదు కదా, కేవలం నీటిలో బ్రతుకుతుంది, అందరిలా గాలిలో ఉన్న ప్రాణవాయువుని కూడా గ్రహించలేదు, నీటిలో కరిగిన ప్రాణవాయువుని గ్రహించి బ్రతుకుతుంది, పైగా జిహ్వేంద్రియానికి లొంగిపోతుంది, అందుకే అది ఎర్రని కొరికి చచ్చిపోతుంది. అంతటి అల్పజీవి అయినటువంటి ఒక చాప రూపాన్ని భగవంతుడు ఎందుకు పొందాడు? అసలు మత్స్యావతారంగా రావలసిన అవసరం ఏమిటి ఆయనకి? అంటే మీతో చెప్పే కదా, అవతార అంటే క్రిందికి వచ్చుట, ఎక్కడో ఉన్నవాడు, ఎక్కడో ఉన్నవాడు అంటే కంటికి అందని వాడు ఈ కంటికి దొరికేటట్టుగా వచ్చాడు. ఎలా? పోనీ ఏదో మనుష్య రూపంలో రాలేదు, చాప రూపంలో వచ్చాడు. ఇదేం ప్రారంధం? చాప రూపంలో రావడం ఏమిటయ్యా? పోను మనుష్యుడిగా రాకూడదా? ఎందుకు వచ్చాడు చేపగా? చేప ఏం మంచిది కాదుగా, అంత గొప్పదేం కాదుగా అది. అది చేప గురించి చెప్పడానికి అబ్బో చాలా గొప్పదండి, అది గోవు లాంటిదండి అని చెప్పడానికి ఏం లేదుగా. అలాంటిది మరి పైగా అగ్నిహోత్రుడి శాపం ఉంది దానికి, విపరీతంగా వేటాడి తింటారు, నిన్ను సముద్రంలో దాక్కున్నా వేటాడేస్తారు. అటువంటి చేప రూపాన్ని ఆయన పొందడం ఏమిటి? అడిగేటటువంటి పరీక్షిన్ మహారాజు గుండెల్లో ఎక్కడా దాపరికం లేని ప్రశ్న వేశాడు. వేస్తే శుకబ్రహ్మ జవాబు చెప్తున్నారు. ఆ జవాబు చెప్పేటప్పుడు శుకుడు మాట్లాడేటటువంటి మాట ఆచార్య స్థాయిలో ఉంటుంది. శుకుడు శుకుడే, ఎందుకంటే శుకుడు లాంటి వ్యక్తి సృష్టిలో లేడు. శుకుడు వామదేవుడు అని ఇద్దరు మహాత్ములు. అసలు వీళ్ళిద్దరినీ భగవంతుడు ఎందుకు సృష్టించాడు అని అడిగారు. వాళ్ళు ఏం అనుభవించడానికి కర్మ లేదుగా, పుట్టుకతో వైరాగ్యం వాళ్ళకి, ఎందుకు సృష్టించాడు భగవంతుడు అని అడిగారు. అడిగితే దానికి జవాబు చెప్పలేక పెద్దలు ఒకటే మాట చెప్పారు, అందరూ చేసుకున్న పాపపుణ్యాలు అనుభవించడానికి పుట్టేవాళ్లే అయితే ఇలాంటి వాళ్ళందరినీ కోట్ల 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 మందిని పుట్టించి పుట్టించి విసుగు చెందిన పరమేశ్వరుడు ఏ పాప పుణ్యాలు లేని వాళ్ళు, ఏ కర్మలు అనుభవించవలసిన అవసరం లేని వాళ్ళు, పుట్టుకతో జ్ఞాన వైరాగ్యాలున్న వాళ్ళని కూడా ఇద్దరిని సృష్టిస్తాను, ఎలా ఉంటుందో చూద్దామని సృష్టిస్తే వచ్చిన వాళ్ళు శుకబ్రహ్మ వామదేవుడు. శుకుడి కన్నా ముందు వాడు వామదేవుడు. కాబట్టి వాళ్ళిద్దరూ అంతటి జ్ఞానులు, పుట్టుకతో జ్ఞానులు. అటువంటి జ్ఞాని అయిన శుకాచార్యుల వారు మాట్లాడుతున్నారు. ఆచార్య అని నేను వాడినప్పుడు మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆచార్య అన్న మాటకు అర్థం ఏంటంటే తాను ఆచరించి మనం కూడా ఆయన ఆచరణ చూసి నేర్చుకోవడానికి వీలుగా శాస్త్రాన్ని పట్టుకుంటే ఆచార్య. శాస్త్రం ఆయనకి తెలిసి ఆత్మ అనుభవంలోకి వచ్చినా ఆయన ప్రవర్తన మనకు అందకపోతే గురువు అంతే, ఆచార్య అని పిలవకూడదు. భగవాన్ రమణులు ఉన్నారు, ఆయన ఏం సంధ్యావందనం చేయరు, ఆయన ఏం తల్లికి తద్దినం పెట్టరు, తండ్రికి తద్దినం పెట్టరు. అంత మాత్రం చేత ఆయన ఆత్మని అనుభవంలోకి తెచ్చుకున్నవారు కారణానికి వీల్లేదు. ఆయన ఏమీ చేయరు, చేయకపోయినా తనలో తాను రమిస్తూ ఆత్మగా ఉంటాడు. అది గురుస్వరూపాలంటారు వాటిని. వాటిని మీరు అనుకరించకూడదు. రమణ మహర్షి గోచీ పెట్టుకు తిరిగారు కాబట్టి నేను గోచీ పెట్టుకు తిరిగితే జ్ఞానిని అయిపోతానా అంటే అలా అవరు.
ఆయనలా అవ్వాలి అంటే అదొక ఈశ్వర కృప. ఆయన ఎన్ని జన్మల సాధనో, ఒక జన్మలో అలా అయ్యారు ఆయన. అదే తాను శాస్త్రాన్ని ఆచరిస్తూ ఆత్మని అనుభవంలోకి తెచ్చుకున్న ఆచరణ విడిచిపెట్టారు. విడిచిపెట్టకుండా ఉన్న వాళ్ళని ఆచార్య అని పిలుస్తారు. శంకర భగవత్పాదాచార్య, శుకాచార్య, వ్యాసాచార్య, ద్రోణాచార్య, భీష్మాచార్య, కృపాచార్య, ఆచార్య అని పిలిచారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళ ఆచరణ చూసి నువ్వు కూడా నేర్చుకుని ఆచరించు అని. అందుకే భీష్మాచార్యుల వారు తద్దినం పెడుతున్నాడు. తద్దినం పెడుతుంటే స్వయంగా తండ్రి శంతను మహారాజు గారు వచ్చి, ఒరే నాయనా, నీలాంటి కొడుకుని చూసి పొంగిపోయానురా, ఏది చేతిలో పెట్టు ఆ కవళమని చేయి చాపాడు. నాన్నగారు మీరు ఏమనుకోకండి, మీరే వచ్చి చెయ్యి చాపినా తద్దినం పెట్టేటప్పుడు చేతిలో పెట్టకూడదు, దర్భల మీదే పెడతానని దర్భల మీదే పెట్టాడు. అంటే శాస్త్రాన్ని పాటించాడు. అప్పుడు కూడా అంత ఆచరించి చూపించిన మహాత్ములు కనుక వాళ్ళకి ఆచార్య అని పేరు. కాబట్టి శుకాచార్య అని నేనంటే మీరు దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, ఆచరించి చూపినవాడు అని. కాబట్టి అటువంటి శుకాచార్యుల వారు పరీక్షిన్ మహారాజు గారికి ఎందుకు భగవంతుడు చేపగా వచ్చాడో చెప్తున్నారు. చెప్తూ అవతారము అన్న మాట కదూ, మత్స్యావతారము మొదటి అవతారం కాబట్టి పోతన గారి ఆంధ్రీకరణ అద్భుతమైనటువంటి ఆంధ్రీకరణ చేశారు. విభుడు ఈశ్వరుండు వేద విప్ర గో సుర సాధు ధర్మ అర్ధంబులంకావ తనువు దాల్చి గాలిచందంబున ఘనరూపమునను తనురూపమునను దాల్చియుండు. మరియు ఆయన గురుతయు కొరతయు గుణసంగతి వహించు. పరమేశ్వరుడనేటటువంటి వాడు అసలు అవతారంగా రావడానికి ఉన్నటువంటి ప్రధానమైన కారణం ఎక్కడున్నది అన్నదాన్ని చెప్తున్నాడు శుకాచార్యుల వారు. చెప్తూ ఆయన అన్నాడు, విభుడు ఈశ్వరుండు, ఈ లోకానికంతటికి భర్త, భర్త అంటే చేరవలసిన వాడు అని. ప్రతి ఆడపిల్ల జీవితం కూడా ఆడపిల్ల, ఆడ అంటే అక్కడికి వెళ్ళిపోతుందని, ఇక్కడ పుట్టింది కానీ ఇక్కడ ఉండదు ఈ అమ్మాయి, వెళ్ళిపోతుంది. ఆడపిల్ల అక్కడికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి? ఆమె భర్త ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకని ఆడపిల్ల. విభుడు అంటే మనందరం కూడా ఆడపిల్లలమే. శాస్త్రంలో మనందరం ఎవరిని చేరుకోవాలి? పరమేశ్వరుణ్ణి చేరుకోవాలి. అందుకని ఆయన పతి, పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం అని. అటువంటి పతి అయిన పరమేశ్వరుడు ఉన్నాడే, ఆయన విభుడు ఈశ్వరుండు. వేద విప్ర సుర సాధు గో ధర్మ అర్థముల్కావ తనువుదాల్చి.
అసలు అవతారము అంటే ఒక శరీరంతో భగవంతుడు ఎందుకు కిందకి దిగి వస్తాడో చెప్తున్నాను వినవయా పరీక్షిత్ మహారాజా. కొన్ని కొన్నిటిని ఈశ్వరుడు రక్షించాలనుకుంటాడు, వీటిని రక్షించేటప్పుడు వస్తాడు కిందకి, ఓ రూపంతో వస్తాడు. వేటి వేటినో తెలుసా? వేద. మొట్టమొదట అన్నిటికన్నా ఆయనకి ప్రధానమేది అంటే వేదాన్ని రక్షించాలి. అందుకే వేదము ప్రమాణం. ఆ ప్రమాణమైనటువంటి వేదాన్ని రక్షించడానికి అవతార స్వీకారం చేస్తాడు. వేద విప్ర, ఆ వేదం చదువుకుని వేదం ఎలా చెప్పిందో అలా బ్రతుకుతున్న వాళ్ళని రక్షించడానికి ఆయన కిందికి దిగొస్తాడు. వేద విప్ర గో, ఆవులని హింస చేయడం ఎక్కువైపోతే లోకంలో అప్పుడు క్రిందకి దిగొచ్చి గోవుల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. కాబట్టి వేద విప్ర గో, వీటితో పాటుగా సుర, దేవతల్ని రక్షించడానికి అవతార స్వీకారం చేస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి దేవతల్ని ఇబ్బంది పెడుతుంటారు. రావణాదులు దేవతల్ని ఇబ్బంది పెట్టారు, అప్పుడు రామచంద్రమూర్తిగా వచ్చాడు. కాబట్టి సుర సాధు, పరమభక్తులైన వాళ్ళు భగవంతుణ్ణి ఇలా చూడాలనుకుంటే వాళ్ళ కోసం వస్తాడు. ధర్మాన్ని రక్షించడానికి వస్తాడు. ధర్మం అంటే వేదం ఎలా చెప్పిందో అలా బ్రతకడాన్ని ధర్మం అంటారు. ఆ ధర్మాన్ని కాపాడడానికి వస్తాడు. అర్ధ, అర్ధ అంటే సమస్త సుఖ సాధనములకు అర్థములని పేరు. అర్థము అంటే డబ్బు కాదు, సుఖ సాధనములన్నిటికీ అర్థమనే పేరు. నాకు ఇల్లుందనుకోండి అర్థం, నాకు ఒక పరుపు ఉందనుకోండి అర్థం, నాకు పంచి ఉంటే అర్థం, నాకు లాల్చీ ఉంటే అర్థం, ఇవన్నీ అర్థములే. ఈ అర్థము ధర్మంతో ముడిపడితే ఈశ్వరుడు రక్షిస్తాడు. ఈ అర్థము ధర్మంతో ముడిపడలేదనుకోండి, దీన్ని సర్వనాశనం చేస్తాడు, నాశనం చేయడానికి వస్తాడు. అప్పుడు చిత్రం ఏమిటంటే దొంగగా కూడా వస్తాడు. ఒక్కొక్కసారి దొంగగా కూడా వచ్చి ఎత్తుకుపోతాడు, ఒక్కొక్కసారి ప్రభుత్వంగా ఎత్తుకుపోతాడు. ఎందుకంటే అధర్మంతో కూడినటువంటి అర్థాన్ని ఈశ్వరుడు ఉంచడు, తీసేస్తాడు. కాబట్టి ధర్మ అర్థముల్గావ తనువుదాల్చి అందుకుని శరీరాన్ని పొందుతాడు. అప్పుడు ఏ రూపంలో వస్తే బాగుంటుందో ఆ రూపాన్ని తీసుకుంటాడు. అంతేకాని నువ్వు చేపని పట్టుకుని, చేపంటే తినేస్తారుగా, చేపంటే నీళ్ళల్లో ఉంటుందిగా, చేప ఏముంది ఇలా పట్టుకుని పడయిచ్చగా అని అనడానికి వీల్లేదు. చేపగా వస్తే ఉపకారం జరుగుతుంది అనుకుంటే చేపగా వస్తాడు. ఆయన ఏ శరీరాన్ని పొందాలనుకుంటాడో ఆ శరీరాన్ని అలా పొందేస్తాడయా, అది ఆయన లక్షణం. కాబట్టి తనువు దాల్చి గాలి చందంబున ఘనరూపమునను తనురూపమునను తవిలియుండు.
గాలి గురించి చెప్తూ వాల్మీకి మహర్షి ఒక మాట అంటారు, అశరీర శరీరేషు వాయు చరతి పాలయం అంటారు. వాయువుకి శరీరం ఉండదు. శరీరము లేని వాయువు అన్ని శరీరములలోకి పెడతాడు. ఇప్పుడు మన శరీరాలు ఉన్నాయి, వాయువుకి శరీరం లేదు. లేదు కాబట్టి వాయువు శరీరాల్లోకి పెడతాడు. వాయువు శరీరంలోకి వెళ్ళి బయటికి వచ్చేటప్పుడు నియతి వేగంతో వెళ్ళి నియత వేగంతో వచ్చాడు అనుకోండి, సుఖం అని పిలుస్తారు. చాలామంది సుఖం అంటే ఏమిటండి, సుఖం అంటే ఏమిటండి అంటారు. ఏసీ ఉంటే సుఖం కాదు. సుఖమన్న మాటకి ప్రధానమైన అర్థం ఏమిటంటే వాయువు శరీరములోనికి ఒకే వేగంతో వెళ్ళి ఒకే వేగంతో పైకి రావడం. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు అన్నీ ఏసీతో ఉంటాయి సాధారణంగా. కానీ అబ్బా చాలా సుఖంగా ఉందండి అంటాడా ఎవడైనా అక్కడ? ఎవడనడు. ఊపిరి వేగంతో వెళ్లకుండా, ఊపిరి వేగంతో పైకి రాకుండా ఎగ ఊపిరో దిగ ఊపిరో వస్తే ఎంత ఏసీలో పడుకుంటే ఉపయోగం ఏముంది? శవం చుట్టూ నించున్న వాళ్ళు బయట ఎండలో నించోవచ్చు, శవం మంచుపెట్టులో పడుకుందని ఎంత హాయిగా ఉందో దానికి అంటారా ఎవరైనా? అనరు. సుఖం అంటే ఊపిరి లోపలికి వెళ్ళి పైకి వచ్చుట. అది సరి అయిన వేగంతో వెళ్ళి సరి అయిన వేగంతో పైకి వస్తుంది అనుకోండి, అంతకన్నా సుఖం ఇంకోటి లేదు. ఏదున్నా ఏది లేకపోయినా పర్వాలేదు, హాయిగా ఉంటాడు. ఎన్నున్నా అదొక్కట్లేదు అనుకోండి, ఓహ ఆయాసం. ఏముంటే మాత్రం ఆయనకి సుఖం, ఎంత చికాగ్గా ఉంటుంది వాడికి. కాబట్టి ఆ వాయువు లోపలికెళ్ళి పైకి వస్తూ ఉంటాడు. ఎంత గొప్ప మాట వాడాడో చూడండి శుకబ్రహ్మ. ఆయన అన్నాడు, గాలి చందంబున ఘనరూపములను తనురూపములను తవిలియుండు. గాలి లోపలికి వెళ్ళి పైకి ఎలా వస్తుందో అలా లోపలికి వెళ్ళి నిలబడి పైకి రావడం కనపడుతుంది ఎవరికన్నా? ఎవ్వరికీ కనపడదు. కానీ నిలబెడుతూ ఉంటాడు వాయువు. అలా అన్ని ప్రాణుల యందు పరమేశ్వరుడు ఉన్నాడు. ఉన్నప్పుడు ఆయన ఉన్నవన్నీ గొప్పే అయితే ఓ ప్రాణి తక్కువ ప్రాణి ఎక్కువ ఎలా అయిందయా? అన్నిటి యందు ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అన్న భావన లేనే లేదు. ఇవాళ చేపగా ఎలా వచ్చాడని అడుగుతాయేంటి? ఇవాళ ఈ సభలో కూర్చున్నటువంటి వారి అందరి యందు పరమేశ్వరుడే ఉన్నాడు. ఉన్నప్పుడు అదేమిటంటే వాళ్ళలో కూడా ఉండడమేనా అని మనకు నచ్చని వాళ్ళని పట్టుకుని అన్నారనుకోండి, అలా ఎలా కుదురుతుంది? ఉంటాడంతే. వివేకానందుడు అంతటి వాడు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి అడిగాడు, భగవంతుడు లేడే లేడు, లేనే లేడు, లేనే లేడు అంటుంటాడు, వీడికి ఎంత చెప్పినాను వాడు ఎందు కూడా భగవంతుడు ఉన్నాడా అన్నాడు. అంటే రామకృష్ణ పరమహంస అన్నారు, భగవంతుడు లేడు లేడు అంటున్నాడు కాబట్టి వాడి యందు కూడా భగవంతుడు ఉన్నాడు, లేకపోలేదు. ఉన్నాడు కాబట్టి ఉండి కూడా లేడు అంటున్నాడు కాబట్టి భగవంతుడు వాణ్ణి మూర్ఖనారాయణుడు అని పిలు తప్ప భగవంతుడు లేడని మాత్రం అనకు. ఉన్నాడు, వాడి యందు కూడా ఉన్నాడు, కాకపోతే మూర్ఖనారాయణుడు వాడు అన్న. అలా ఆయన లోపలికి వెళ్ళకపోతే అసలు ఉపాధులు ఎక్కడ నిలబడతాయి? నిలబడవు. కాబట్టి చేప రూపం ఎత్తాడా కప్ప రూపం ఎత్తాడా అని అడుగుతాయేమిటయా? ఆయన ఎప్పటికీ ఏది అవసరమవుతుందో ఆ రూపాన్ని పొందుతాడు. కాబట్టి గాలిచందంబున ఘనరూపమునను తనురూపమునను తవిలియుండు. అంతేకాదు, ఆయనకి ఎక్కువ తక్కువ ఎన్నడు నొందక నిర్గుణత్వంబును పొందుఘనుడు. ఆయన నిజానికి గుణములు లేవు, ఆయనకి ఇది ఎక్కువ ఇది తక్కువ అన్న భావాలు ఆయనలో ఉండవు. కానీ ఎప్పుడు ఏ రూపంలోకి వెడితే అవతల తనని నమ్ముకున్న భక్తుడికి ప్రయోజనం కలుగుతుందో ఆ భక్తుడి ప్రయోజనం కోసం ఆ రూపంలోకి వెడుతుంటాడు. కాబట్టి నిర్గుణత్వంబును పొందు ఘనుడు. అటువంటి వాడికి గురుతయు కొరతయు గుణసంగతి వహించు. కాబట్టి మనుజేశ చోద్యమే మత్స్యమగుట. ఆయనకి ఎక్కువ లేదు తక్కువ లేదు. అటువంటి వాడికి ఒక చాప రూపం పొందడం పెద్ద కష్టమేమిటయా? వినుము కల్పాంతవేళ తొల్లి ద్రవిళదేశపురాజు సత్యవ్రతుండు నీరు త్రావుచూ హరిగూర్చి భక్తితోడ తపము కావించె ఒక ఏటి తటమునందు. ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటటువంటి ద్రవిళదేశపు రాజు ఒకతను శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనాన్ని పొందాలి అని కోరుకున్నాడు. నేను విష్ణువు యొక్క దర్శనం పొందాలి అని తపించడం మొదలుపెట్టాడు. తపించడము అన్న మాటలో కొన్ని లక్షణాలు ఉంటాయి. శరీరమును గురించినటువంటి భ్రాంతి ఉడిగిపోతుంది. ఉడిగిపోయి శరీరాన్ని నిలబెట్టుకుంటారు. ఎందుకంటే తపస్సు చేయడానికి ఉపకరణం ఉండాలిగా. శరీరం ఉంటే కదా తపస్సు చేయడం. ఏది తీసుకుంటే శరీరం నిలబడుతుందో అదొక్కటే తీసుకుంటాడు.